అరే ఏంది ఫ్యాట్ బ్రో, మ్యాచ్ గెలిపిమని చెప్తే అంత పెద్ద బొక్క పెట్టావు? అరే టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకుంటే ఒక 300 రన్స్ కొడతారనుకున్నా. నీ అవ్వ 160కే ఆల్ అవుట్ అయిపోతుంది. ఒక 200 రన్స్ అన్నా కొట్టింటే బాగున్ను, ఎలాగోలాగా మ్యాచ్ గెలిచే వాళ్ళము. అరే ఫస్ట్ క్వాలిఫైర్ పోతే పోని, సెకండ్ క్వాలిఫై అయ్యి మనం మ్యాచ్ గెలిచి ఈసారి కప్పు కొట్టాలి. అరే ఉండు ఫ్యాట్ బ్రో, ఫస్ట్ క్వాలిఫైయర్లో రివెంజ్ తీర్చుకుంటే ఏం బాగుంటుంది? నీ అవ్వ ఒకేసారి ఫైనల్స్లో తీర్చుకుందాం. మన ఎస్ఆర్హెచ్ అంటే ఏంటో చూపిస్తాం, ఒక్కొక్కడికి ఉటక్కాయలు వణికేలా చేస్తాం. అరే ఇక్కడున్నది ఎవరనుకున్నావు? సంజు చిన్న పుంజు. నీ అవ్వ లాస్ట్ మ్యాచ్లో చూసావు కదా ఆర్సీబీని ఏ విధంగా పిసికామో ఆ విధంగానే మిమ్మల్ని పిసుకుతాం, ఫైనల్కి చేరుకుంటాం. ఈసాల కప్పు రాజస్థాన్దే. అరే అంతే సంజయ్ బ్రో, లాస్ట్ మ్యాచ్లో ఏ విధంగా గెలిపించానో ఈ మ్యాచ్లోనూ అదే విధంగా గెలిపిస్తా, రాజస్థాన్ని ఫైనల్కి తీసుకువెళ్తా. అరే ఇన్ని రోజులు రాజస్థాన్ మ్యాచ్ ఓడిపోవడానికి కారణం నేను లేకపోవడం వల్లనే మ్యాచ్ ఓడిపోతున్నారు. వన్స్ నేను ఎంట్రీ ఇచ్చాక మ్యాచ్ ఏ విధంగా గెలిచామో చూడండి, అలా ఉంటుంది హెట్మైర్ అంటే. Hello my dear SRH players, ఈసారైనా జర చూసాడండి. ఈ మ్యాచ్ మనం గెలవకపోతే ఇంటికే. ఈ మ్యాచ్లో రాజస్థాన్ ఓడించి తర్వాత ఫైనల్ చేరి కేకేఆర్ని ఒట్టిగానే పిసికేయాలి. మన ఎస్ఆర్హెచ్ అంటే ఏంటో చూపించాలి. అరే చూసుకో ఫ్యాట్ బ్రోని, ఈ తెలుగుడి పవర్ ఏంటో చూపిస్తా. ఈ రాజస్థాన్ని ఒట్టిగానే పిసికేసి మనం ఫైనల్ చేరేలా చేస్తా. ఈ మ్యాచ్ అలా ఇలా కాదు, పిచ్చుడు కొట్టుడు కొట్టి గెలిపిస్తా. ఈ తెలుగుడి పవర్ ఏంటో చూపిస్తా. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ మ్యాచ్ ఎవరు గెలుస్తారో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.